ఈరోజు దేవుడు జకరియా జీవిత ప్రార్థన అనుభవాల్లో నుంచి మనతో ప్రియ ప్రభువు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. క్రైస్తవ లోకమంతా క్రిస్మస్ తలంపులు, ఆలోచనలు, ప్రిపరేషన్ ఇవన్నీ కలిగి ఉండగా ఆ అనుభవాల్లో నుంచే ఈ రాత్రి ఆన్లైన్ ప్రేయర్కు సంబంధించిన ఒక ప్రార్థన సందేశాన్ని ప్రభు మనకు దయచేయబోతున్నాడు. వాస్తవానికి క్రిస్మస్ సంఘటనలు మనం గమనిస్తే ప్రతి సందేశం అక్కడ దొరుకుతుందండి. చిన్నపిల్లలకు అవసరమైన సందేశం, యవనస్తులకు అవసరమైన సందేశం, భార్యాభర్తలకు అవసరమైన సందేశం, విడాకులకు సంబంధించిన సందేశం, దేవదూతలకు సంబంధించిన సందేశం, పరలోకానికి సంబంధించిన సందేశం, దేవుని యొక్క నడుపుదలకు సంబంధించిన సందేశాలు, దేవుడు ఏ రకంగా రాజులను చరిత్రను వాడుకుంటాడు అనేటువంటి సందేశాలు అనేకమైనవి. We can see that. చిన్న అనుభవం అంతే కదండి. యేసు ప్రభు లేదా జకరియా ఎలిజబెత్తులు మొదలుకొని గొల్లలు జ్ఞానులు యేసు ప్రభు దగ్గరకు వచ్చేంత వరకు ఆ కొద్ది ప్యాసేజెస్లోనే దేవుడు మొత్తం ప్రపంచానికి అవసరమైన సందేశాలను అక్కడే ఉంచాడండి, అక్కడే ఉంచాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్లో మన ప్రార్థనలు ఏ రకంగా ఉండాలి, మనం ఏ రకంగా ప్రార్థన చేస్తున్నాం, ఏ రకంగా మన ప్రార్థనలు ఉండాలి అనేటువంటి సందేశాన్ని ఈరోజు జకరియా ప్రార్థన జీవితం ద్వారా మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సీజన్ అనేటువంటిది ఏంటి అంటే ప్రార్థనలు కలిగినటువంటి సీజన్, ప్రార్థన చేయవలసినటువంటి సీజన్. ఎక్కడ ఎక్కడ ప్రార్థనలు జరిగాయి? బైబిల్లో మనం చూస్తే బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, జకరియా అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. సంఘమంతా ఆలయములో వెలుపల ప్రాంగణములో ఉంటూ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని బిడలారా, ప్రార్థన అనేటువంటిది యాజకుడు చేస్తున్నాడు క్రిస్మస్ సీజన్లో, సంఘమంతా ప్రార్థన చేస్తుంది, సంఘమంతా ప్రార్థన చేస్తుంది. అంటే క్రిస్మస్ సీజన్లో సంఘంలో ఉండాల్సింది ఏంటి తెలుసా? క్రిస్మస్ యాక్టివిటీస్తో పాటు ప్రార్థన అనేటువంటిది ఉండాలి. అది బైబిల్లో ఉండేటువంటిది, అది బైబిల్ చెప్పేటువంటి మాట. అందుకే ఈ ఆన్లైన్ ప్రేయర్లో మనం రాత్రంతా ప్రార్థన చేయబోతున్నాం కదా. సంఘమంతా ఆ దినాన జకరియా టైంలో ఏ రకంగా ప్రార్థన చేశారో ఈరోజు మనం కూడా ప్రార్థన చేయబోతున్నాం సంఘముగా. కాబట్టి దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మనకు దయచేయాలని ఆశపడుతుంటున్నాడు. ఆ సందేశంలో నీకు వెళ్ళకముందు what is a prayer? ప్రార్థన అంటే ఏంటిది? దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేటువంటిది ఒక ఆధిక్యత, మర్చిపోవద్దు. ప్రార్థన అనేటువంటిది ఏంటి తెలుసా? మానవ జీవితంలో ఉండేటువంటి ఒక ఆధిక్యత. It is a privilege. దేవునికి బిడ్డగా నీకు నాకు దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే, చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం ఆశీర్వాదాలు, దీవెనలు అనుకుంటాం. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం కారు ఉంటే దీవెన. నీకే కాదు, ప్రపంచంలో చాలామందికి కార్లు ఉంటాయి. మనకే కాదు, ప్రపంచంలో చాలామందికి ఇల్లు ఉంటాయి. ఇల్లు కాదు దీవెన, లేకపోతే ఇల్లు కాదు ఆధిక్యత, లేకపోతే వాహనం కాదు ఆధిక్యత. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ప్రార్థన అనేటువంటిది ఒక ఆధిక్యత. ఎందుకు ఆధిక్యత అంటున్నానంటే, God is going to hear our prayers. Prayer is a privilege. ప్రార్థన అనేటువంటిది ఒక ఆధిక్యత. ఎందుకు ఆధిక్యత అంటే, దేవుడు నీ ప్రార్థన వింటాడు. విచిత్రమైనటువంటి విషయం తెలుసా, దేవుడు నీ ప్రార్థన వినడం. ఎందుకు అది విచిత్రం అంటున్నానంటే, అసలు మన ఇంటిలో కుక్కను ఒకవేళ ఆ మాట అన్నామనుకో, తాయి పక్కనుండు అన్నామనుకో, అది వినదు. ఎందుకు వినదంటే అది పశువు, నీ మాట వినడానికి అది ఇష్టపడదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, ప్రార్థన అనేటువంటిది దేవుడు వింటాడు. కాబట్టి మనుషులు వినకపోవచ్చు, అధికారులు మన మాట వినకపోవచ్చు, but when you pray almighty God is going to hear. సర్వోన్నతుడైన దేవుడు మన యొక్క ప్రార్థన వింటాడు. అందుకే నాకు అనిపిస్తుంది, ప్రార్థన అనేటువంటిది ఒక ప్రాధాన్యత, లేకపోతే ప్రార్థన అనేటువంటిది ఒక ప్రాముఖ్యత మన జీవితాల్లో. It is a privilege, ఒక ఆధిక్యత, ఒక ఆధిక్యత. దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనము దేవునితో మాట్లాడతాం. Prayer is a conversation with God. దేవునితో మాట్లాడడం, దేవునితో మాట్లాడడం. అందుకే ఈ యొక్క సందేశం తర్వాత మనం ప్రార్థనలోకి వెళ్ళబోతున్నాం. నీవు దేవునితో మాట్లాడతావా లేదా కామ్గా ఉంటావా? దేవునితో మాట్లాడతావా లేకపోతే వాళ్ళని గురించి వీళ్ళని గురించి ఆలోచన చేస్తావా? ఆధిక్యతకు దూరం అవుతావా లేకపోతే దేవుని బిడ్డగా ప్రార్థన చేస్తావా? అది మన చేతుల్లో ఉంటుందండి, మన చేతుల్లో ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటిది ప్రార్థన అనేటువంటిది ఒక ఆధిక్యత. రెండోదిగా ప్రార్థన అనేటువంటిది ఏంటి తెలుసా? అది గొప్ప దీవెన అంటాను నేను. ఎందుకోసం అంటే ప్రార్థనలోనే దేవుడు ఒక ప్రార్థన నేర్పిస్తాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, పరలోకమందున్న మా తండ్రి. ప్రార్థనలో నువ్వు ఏమైపోతావు తెలుసా? దేవుని బిడ్డవైపోతావు. దేవుడు నీ తండ్రిగా ఉంటాడండి. ప్రార్థించే ప్రతి సందర్భంలో God will be not as a God. దేవుడు ఒక దేవుడుగా కాదు, ఒక తండ్రిగా నీ యొక్క నా యొక్క ప్రార్థనలు వింటాడు. అందుకే నేను ఏమంటానంటే, ప్రార్థన అనేటువంటి ఒక దీవెన నాకు. ఎందుకంటే ఓ గొప్ప దేవుడు ఒక తండ్రిలాగా నా ప్రార్థన వినడం, ఒక తండ్రిలాగా నా ప్రార్థన వినడం. అంత మాత్రమే కాదు, ప్రార్థన అనేటువంటిది మన బాధ్యత. ప్రార్థన అనేటువంటిది మన బాధ్యత. It is our responsibility. మన యొక్క ప్రార్థన అనేటువంటిది మనకు దేవుడిచ్చినటువంటి ఒక బాధ్యత, ఒక బాధ్యత. ఎందుకు తెలుసా? ప్రార్థన చేయకపోవడం ఒక పాపము అని బైబిల్లో సమూయేలు అంటాడు. మీకోసం నేను ప్రార్థించకపోవడం, సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం అంటాడు, మీ కొరకు నేను ప్రార్థించకపోవడం అది పాపం, పాపం. అందుకే ప్రార్థన అనేటువంటిది మన బాధ్యత. ప్రార్థన అనేటువంటిది మన బాధ్యత. ప్రార్థన ఇంకా ఎలాంటిది తెలుసా? ఒక బలమైన ఆయుధం. It is the greatest weapon anybody can use. ఎవరైనా వాడగలిగినటువంటి గొప్ప ఆయుధం, గొప్ప శక్తి కలిగిన ఆయుధం ఏదైనా ఉందంటే ప్రార్థన. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ ప్రార్థనలో మూడు అనుభవాలు ఉంటాయి. అలాంటి ప్రార్థనలో అది ఒక ఆధిక్యత, అది దేవునితో మాట్లాడుతుండగా దేవుడు నీకు ఒక తండ్రిలాగా ఉంటాడు. అది నీ యొక్క నీ యొక్క బాధ్యత, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ. మరి ఇలాంటి ప్రార్థన, ఇలాంటి ప్రార్థన శక్తి కలిగిన ప్రార్థన జెకర్యా జీవితంలో ఏ రకంగా ఉన్నది అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, జెకర్యా ఒక యాజకుడు అండి. యాజకుడు జెకర్యా తన తరగతి క్రమము చొప్పున యాజక ధర్మము జరిగించేటువంటి వ్యక్తి, యాజక ధర్మము జరిగించేటువంటి వ్యక్తి. మరి ఇలాంటి జెకర్యా దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వెంబడించడం ఎంత ప్రాధాన్యతో, ఎంత ప్రాముఖ్యతో, దేవుని బిడ్డగా నీవు నేను ప్రార్థించడం కూడా అంతే ప్రాధాన్యత, అంతే ప్రాముఖ్యత. జెకర్యా నేను వాక్యం వింటున్నా కదా, నేను ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఏమనుకుంటారో తెలుసా, ఎవరో ప్రార్థన చేస్తారులే, నేను చేయాల్సిన పని లేదనుకుంటా. కాదు కాదు, నీ ప్రార్థన దేవుడు వినాలని కోరుతున్నాడు. జెకర్యా యాజకుడైనా, జెకర్యా వాక్యాన్ని వెంబడించే వ్యక్తి అయినా, జెకర్యా భక్తిగా జీవిస్తున్న జెకర్యా ప్రార్థన దేవుడు వినాలని ఆశపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ జెకర్యా ప్రార్థనలో ఉండేటువంటి మూడు అనుభవాలను మీ ఎదుట మనం ఉంచాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ మూడు అనుభవాల్లో మనం ఎక్కడ ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుందాం. మొదటిగా లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, గబ్రియేలు అనేటువంటి దూత జకర్యాతో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, జెకర్యా నీ ప్రార్థన వినబడినది. జెకర్యా ప్రార్థన వినబడిందంట. మొదటి అనుభవం ఏంటి తెలుసా? జెకర్యా ప్రార్థన వినబడిందంట. ఏం ప్రార్థన చేశాడు? ఏం ప్రార్థన చేశాడు? వర్షం కోసం ప్రార్థన చేశాడా? చలి తగ్గిపోవాలని ప్రార్థన చేశాడా? ఉద్యోగం కోసం ప్రార్థన చేశాడా? కాదు. దేనికోసం? బహుకాలము గడిచిన వృద్ధులు వీళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు. కానీ ప్రార్థన ఒకటి జరుగుతుంది. ఏంటి ఆ ప్రార్థన అంటే, దేవా నాకు సంతానమే, సంతాన దీవెన ఇవ్వు ప్రభా. దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన వినబడిందంట. ఆ ప్రార్థన వినబడింది. ఎంత గొప్ప విషయం అంటే, ఆ ఒక వయసు వచ్చేంత వరకే పిల్లల కోసం కనిపెడతారండి. ఒక వయసు వచ్చేంత వరకే పిల్లలు కావాలని ఆశపడతారు. ఒక వయసు దాటిన తర్వాత ఇక పిల్లలు వద్దులే, ఎందుకులే ఇంకా అనేటువంటి కాంప్రమైజ్లోనికి వచ్చేస్తారు. లేకపోతే వాళ్ళ తలంపులు, వాళ్ళ దృక్పథాలు అన్నీ మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. ఇక వాళ్ళని అడిగే వాళ్ళు కూడా అడగకుండా మానుకుంటారు. ఎందుకంటే ఇంకా ఒక వయసు వచ్చేసింది కదా, ఒక స్టేజ్ వచ్చింది కదా అని అనుకుంటారండి. కానీ జెకర్యా ఎలిజబెత్ ఎలాంటి వాళ్ళు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు ఒక అసాధ్యమైన దానికోసం ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు దేన్ని నమ్మారు తెలుసా? జెకర్యా ప్రార్థన మొదటి అనుభవం ఏంటి తెలుసా?
అసాధ్యమైన వాటిని నమ్మి ప్రార్థన చేస్తున్నాడు. అసాధ్యం అది. ఆ వయసులో పిల్లలు కలగడం అనేటువంటిది అసాధ్యం. బహుకాలము గడిచిన వృద్ధులు. బైబిల్లో వృద్ధాప్యానికి చాలా చాలా ఏమనాలి, వయస్సు సంఖ్య అనేటువంటిది ఉంటుందండి. వయస్సు సంఖ్య అంటే ఒకవేళ అరవై సంవత్సరాలు అంటే వృద్ధులు అంటాం మనం. కానీ పాత నిబంధన కాలంలోనైనా లేకపోతే యేసుప్రభు జీవించిన కాలంలో అయినా వృద్ధాప్యం అనేటువంటిది అరవై డెబ్బై సంవత్సరాలు కాదు, ఇంకా ఎక్కువే, ఇంకా ఎక్కువే. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది వీళ్ళు బహుకాలం గడిచిన వృద్ధులంట. అంటే వీళ్ళ వృద్ధాప్యము మామూలు వృద్ధాప్యము కాదు, అలాంటి సీనియర్ సిటిజన్స్లోకెల్లా సీనియర్ సిటిజన్స్ వీళ్ళు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాటలో చెప్పాలంటే వాళ్ళ శరీరం అంతా కూడా ముడతలు ముడతలు వచ్చేసి వాళ్ళు వణుకుతూ తిరుగుతూ, లేకపోతే వాళ్ళు ఒక చోట కూర్చుంటే లేలేని పరిస్థితి, లేకపోతే ప్రతి ఒక్కరు వారికి సహాయం చేయాలన్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా జకర్యా ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తున్నాడంట. నాకు అనిపించింది, ఎలా ప్రార్థన చేసావు జకర్యా? ఎలా ప్రార్థన చేసావు నువ్వు? నీ ప్రార్థనలో ఉండేటువంటి మొదటి అనుభవం ఏంటి? ఒక అసాధ్యమైన దానిని నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా. ప్రార్థనలో మొట్టమొదటి అనుభవం ఏంటి తెలుసా? చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒక అసాధ్యమైన దాన్ని నమ్ముతుంటున్నాడు. అంటే తాను నమ్మొచ్చు, అది నమ్మడానికి వీల్లేదు. జరుగుతుందా, జరుగుతుందో జరగలేదో చెప్పలేం. లేకపోతే కలుగుతుందో సంతానం, కలుగుతుందో కలగదో చెప్పలేం. ఎందుకు? లోక సంబంధంగా ఆలోచన చేస్తే. అలాంటి పరిస్థితుల్లో జకర్యా ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటే గబ్రియేలు దూత అంటున్నాడు, నీ ప్రార్థన వినబడింది. ఆ ప్రార్థన దేవుని సన్నిధానంలోకి వచ్చింది. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఉండవలసిన మొదటి అనుభవం ఏంటంటే నువ్వు నమ్మి ప్రార్థన చేయి. ఒక అసాధ్యమైన దాన్ని నమ్ముతున్నావా, అది దేవుడు చేస్తాడని ఖచ్చితంగా చేస్తాడు. అదే జకర్యా చేసినటువంటి ప్రార్థన, ఎలిజబెత్ చేసిన ప్రార్థన. ఒక అసాధ్యమైన దాన్ని నమ్మి ప్రార్థించాలి. లేకపోతే నీకు తలంపులు వస్తాయి, ఇది జరుగుతుందా, అయినా నమ్మి ప్రార్థన చేయి. ఒకవేళ దేవుడు ఇస్తాడా, అయినా నమ్మి ప్రార్థన చేయి. అందుకే యేసుప్రభు ఏమని చెప్తాడు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. అందరం చదువుదాం, అందరం చదువుదాం, బైబిల్ తెరిచి అందరం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను.
ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను.
మీరు ప్రార్థన చేయునప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలంట? ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలంట? ఒకరు ప్రార్థన చేస్తుంటే ఇంకా ప్రార్థన ప్రారంభించినారులే, ఇంకా మనం లేచిపోదాం బయటికి, మనం ప్రార్థన చేస్తున్నారు కదా, ఇంకా కొంచెంసేపు పడుకుందామా, ఇంకా స్టార్ట్ అయింది కదా ప్రేయరు, అయిపోయే లోపల కొనుక్కు దిద్దామా? కాదు కాదు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను. ఇక్కడ కొన్ని పదాలు ప్రభు వాడాడండి, అద్భుతమైన పదాలు చూడండి. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని. అంటే ఇంతవరకు మనకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటాయి.
ఇంతవరకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటాయి. అంటే పెళ్ళైన కొత్తలో ప్రార్థన చేసింటారు, తప్పించుకొని తిరిగింది సంతాన దీవెన జకరియా ఎలిజబెత్తులకు. తర్వాత పదేండ్లకు తప్పించుకొని తిరిగింది, పదహైదేండ్లకు, ఇరవై ఏండ్లకు, ఇప్పుడు బహుకాలం గడిచిన వృద్ధులైనా తప్పించుకొని దొరకకుండా తిరుగుతుంది. అప్పుడు జకరియా సిగ్గు విడిచి, లేకపోతే ధైర్యంగా, లేకపోతే విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేశాడు. అందుకే దొరకనటువంటి ఒక ఆశీర్వాదం జకరియా ఎలిజబెతులకు దొరికిందండి. ప్రార్థనలో ఏముండదు తెలుసా? Believe what you are praying. నువ్వు ప్రార్థన దేనికోసం చేస్తున్నా నమ్మి ప్రార్థన చేయి. ప్రార్థన అనేటువంటి నోటి నుండి వచ్చేటువంటిదిగా ఉండకూడదు, నోటి నుండి వచ్చేటువంటిదిగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, అలవాటు అయిపోయింది అనుకో ప్రార్థన చాలా డేంజర్ అండి. అది అలవాటు కాకూడదు మనకు ప్రార్థన. అందుకే ప్రార్థన ఎప్పటికీ కొత్తగా ఉండాలండి. ఈ వీళ్ళు ప్రార్థన ప్రారంభించారు, నెక్స్ట్ ఈ సెంటెన్స్ ఉంటుంది, నెక్స్ట్ ఈ వాక్యం వాడతారు అనేటువంటిది ఉండకూడదు, అనేటువంటిది ఉండకూడదు. ఎందుకు తెలుసా? ప్రతి సందర్భంలో దేవునికి నీ యొక్క ధూపము కొత్తగా వెళ్ళిపోవాలి, కొత్తగా వెళ్ళిపోవాలి. పొగను మీరు గమనిస్తే నిన్న పోయినట్టుగానే పొగ ఫస్ట్ లెఫ్ట్కి పోయి, ఆ తర్వాత కొంచెం పైకి వెళ్ళి, ఆ తర్వాత రైట్కి పోయి ఒకే పద్ధతిలో పోతూ ఉంటుందండి. ప్రార్థన ధూపం అని బైబిల్లో వ్రాయబడింది. ఒకటే రకంగా ప్రార్థన ఉండకూడదు. Your prayer should be ready. ప్రార్థన సిద్ధం చేసుకో, ప్రార్థన సిద్ధం చేసుకో. దేవుని బిడ్డలారా, నమ్మి ప్రార్థన చేయి, నమ్మి ప్రార్థన చేయి. నమ్మి ప్రార్థన చేస్తే బైబిల్లో వ్రాయబడింది దొరుకును, దొరుకును. దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మి ప్రార్థన చేయి. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మి, దొరుకునని నమ్మి. ఇంతవరకు మిస్ అవుతూ ఉండవచ్చు, దొరుకునని నమ్మండి. అది మొదటిది. రెండవదిగా, మీరు వాటినన్నిటినీ పొందుదురు. నమ్మి ప్రార్థన చేసే వాళ్ళకు ఆధిక్యత ఏంటి తెలుసా? వాటన్నిటినీ పొందుదురు. ఇప్పుడు జకరియా అని అడుగుదాం. జకరియా, నువ్వు సంతానం కోసం దేవుని దగ్గర ప్రార్థన చేసావే, ఏమేమి వచ్చేది నీకు? జకరియా అంటాడు, నాకు బలం వచ్చింది, నా భార్యకు బలం వచ్చింది, నా భార్య గర్భవతి అయింది, నాకు పన్నెండు బిడ్డను దేవుడిచ్చాడు, ఏ లోపం లేదు, ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి ఏమైనా ఆ అబ్బాయిలో మార్పులు ఏమన్నా, లేకపోతే తక్కువ బరువు కానే కాదు, స్త్రీలలో ఆశీర్వదించబడిన బిడ్డను దేవుడు దయచేశాడు, దేవుడు దయచేశాడు. అంటే ఎన్ని పొందుకున్నాడో దేవుని బిడ్డలారా. సేవకుడు వచ్చాడు, కొత్త కొత్త విధానాల్లో బోధించేటువంటి, ఖండించి బోధించేటువంటి ఒక సేవకుడిని దేవుడు దయచేశాడు. ఓ యేసు ప్రభు యొక్క త్రోవను సరళం చేసే ఒక వ్యక్తిని దేవుడు దయచేశాడు. ఒక ఒక సంతానమే కాదు, ఎన్నో దేవుడిచ్చాడు. నమ్మి ప్రార్థన చేసేవారు అనేకమైన వాటిని పొందుకుంటారు. హల్లెలూయా. ఈ రాత్రి నమ్ముదాం. ఏదైనా ఒక అంశం చెప్తే ఇది జరుగుతుందా, ఇది కాకుండా వేరే దానికోసం నేను ప్రార్థన చేస్తాను అనొద్దు, ఆ తలంపులొద్దు. విశ్వాసంతో ప్రార్థించు, నమ్మి ప్రార్థన చేయి. జకరియా, నీ ప్రార్థన వినబడింది అంటే అసాధ్యమైన దాన్ని నమ్మి జకరియా ప్రార్థన చేశాడు. జకరియా ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఇది ఇస్తాడో ఇవ్వడో, కాదు, నమ్మి ప్రార్థన చేయి, నమ్మి ప్రార్థన చేయి. మొదటిగా మన ప్రార్థన అనుభవం ఏంటి తెలుసా? నమ్మి ప్రార్థించాలి. నమ్ము, దేవుడు ఇస్తాడు. దేవునికి అసాధ్యం కాదు ఇది, మనిషికి అసాధ్యము, దేవునికి అసాధ్యం కానే కాదు అని నమ్మి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు ఆ కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఫెయిత్కు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఎవరు అడగందాన్ని అడుగుతుందండి. నిజమైన విశ్వాసంకు ఉండే లక్షణం ఏంటి తెలుసా? ఎవరు అడగరు అది, కానీ విశ్వాసం దాన్ని అడుగుతుంది. నిజమైన విశ్వాసం. ఎవ్వరు అడిగిండరు ఆ వయసులో సంతాన దీవెన కావాలని, కానీ విశ్వాసం కలిగినటువంటి నోవహు ఏమని ప్రా సారీ జకరియా ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? నాకు సంతానం కావాలి. ఎవరు అడగలేదు, కానీ నోవహు అడుగుతుంటున్నాడు. విశ్వాసము ఎప్పటికీ ఎవరు అడగని దాన్ని, ఎవరు పొందుకోనటువంటి దాన్ని, ఎవరు అనుభవించిన దాన్ని ఖచ్చితంగా విశ్వాసం అడుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నమ్మి దేవుని దగ్గర విశ్వాసంతో ప్రార్థన చేయి. నా దేవుడు ఇస్తాడు, నాకు ఖచ్చితంగా దొరుకుతుంది. అడిగిన వాటినెల్లా దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. ఒకవేళ నీ ప్రార్థనలో అన్నిటినీ నమ్మడం లేదేమో, లేకపోతే ఇంకా రాదులే అని డిసైడ్ అయిపోయి ప్రార్థన ఏమన్నా చేస్తున్నావేమో, కాదు కాదు, దొరుకుతాయి. నమ్మిన ఎడల అన్నిటినీ పొందుకుంటాం. అది ప్రార్థనలో ఉండేటువంటి మొదటి అనుభవం. రెండవ అనుభవం ఏంటంటే చూడండి, మొదటి అధ్యాయం లూకా సువార్త పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు.
జెకర్యా, ఇది నాకేలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలం గడిచినది గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానం నీకు తెలుపుటకును పంపబడి తిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటి నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నీవు మాట్లాడక మౌనివేయుందువని అతనితో చెప్పెను.
చాలు. ఇందాక జకరియా ఒక అసాధ్యమైన దాన్ని నమ్మి ప్రార్థన చేశాడని చెప్పా. అది ప్రార్థనలో ఉండేటువంటి మొదటి అనుభవం, శ్రేష్టమైనటువంటి అనుభవం. రెండవదిగా ఏ ఏంటంటే, ఇప్పుడు దేవుని యొక్క దూత చెప్తున్నాడు, జకరియా నీ ప్రార్థన వినబడింది, నీ కుమారుడు జన్మిస్తాడు అని చెబితే పద్దెనిమిదవ వచనంలో ఏమంటాడు? ఇది నాకేలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలం గడిచినదని ఆ దూతతో చెప్పగా. దూతతో ఏమని చెప్తున్నాడు? నేను ముసలాయన్ను, నా భార్య కూడా బహుకాలము గడిచిన వృద్ధురాలు అని చెప్తున్నాడు. ఒకవేళ దూత స్థానంలో నేనే ఉంటే ఏమని జవాబు ఇచ్చింది తెలిసిన? అలా తలంచేదానికి ఎందుకు ప్రార్థన చేశాను? దీనికోసం నువ్వు ప్రార్థన చేసింది. దేవుడు ప్రార్థన జవాబు వింటాడని ప్రార్థన చేశావు, అప్పుడు తెలుదు నీకు ముసలాయనవని నువ్వు, లేకపోతే నీ భార్య బహుకాలం గడిచిన స్త్రీ అని తెలుదా? ఎందుకు ప్రార్థన చేశావు? దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఉండేటువంటి రెండవ అనుభవం ఏంటి తెలుసా? ఒక భయంకరమైన అనుభవం ఏంటి తెలుసా? మనం ప్రార్థన చేసిన తర్వాత అవిశ్వాసముతో మనం ఉంటాం, అవిశ్వాసంతో ఉంటాం. దేవునికి ఈరోజు తన వాక్యం ద్వారా మనల్ని దర్శిస్తున్నందుకు నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నా. చాలా సందర్భాల్లో పాజిటివ్గానే మనం వాక్యం వింటూ ఉంటాం. నెగిటివ్ సైడ్ కూడా ఒక వాక్యం ఉంది, అది మర్చిపోవద్దు. ఏంటి తెలుసా? అంత గొప్ప ప్రార్థనాపరుడు, దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున జీవించేటువంటి వ్యక్తి, భక్తిపరుడు, ఆ వయసులో కూడా దేవుని సేవ చేస్తున్నటువంటి జకరియా జీవితంలో ఏముంది తెలుసా? అవిశ్వాసం ఉంది. నమ్మలేకపోతున్నాడు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అనుభవం ఉంటుందండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం నమ్మలేం. జరుగుతుంది, ప్రార్థన చేశానే జరుగుతుందో జరగదు, దేవుడు ఇస్తాడో ఇవ్వడు, ఇవ్వకపోతే ఏమవుతుంది? జకరియా అంటున్నాడు, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచిన అని దూతతో చెప్పగా, ఆ దూతతో చెప్పగా. దేవుని బిడ్డలారా, హీస్ హ్యావింగ్ ఎ స్ట్రగుల్. ఇక్కడ ఒక పోరాటం ఉంది. ప్రార్థనేమో చేశాడు, దూత జవాబు తీసుకొని వస్తే ఒక పోరాటం కూడా వెళుతున్నాడు. ఏంటి ఆ పోరాటం తెలుసా? అనుమానం. జరుగుతుందో జరగదు, ఎట్లా జరుగుతుంది, ఎలా జరుగుతుంది? దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తుండగా నీకు కూడా సాతాను తలంపులు తీసుకొని వస్తాడు. నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? అందుకే చాలామంది ప్రార్థన చేయకుండా ఉంటారు, ఎవరో చేస్తారులే. కాదు కాదు, ప్రార్థన చేసే సందర్భంలో అనుమానం వస్తుంది, డౌట్ వస్తుంది, లేకపోతే ఇది దేవుడు జరిగిస్తాడా లేదా, లేకపోతే మనం అడుగుతున్నటువంటి కరెక్టేనా కాదా అనేటువంటి అనుమానాలు వస్తాయి వస్తాయి. జకరియా అంత గొప్ప పరిశుద్ధుడు, దేవుని సేవకుడు, ఏం చేస్తున్నాడు తెలుసా? He's having unbelief. ఒక అవిశ్వాసం ఉంది. ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో విశ్వాసం ఉంటుంది, అవిశ్వాసము కూడా సాతాను తీసుకొని వస్తాడు. నువ్వు విశ్వాసంతో అడుగుతున్నాగా సాతాను ఊరుకోడండి. వెంటనే దేవుని దూత చెప్తున్నాడు, జకరియా నీ ప్రార్థన వినబడిందంటే, అవునా, ఎవరిస్తాడు? ఆడబిడ్డ ఇస్తాడా, మగబిడ్డని ఇస్తాడా అని అడగాలి. ఎప్పుడు ఇస్తాడు? ఈ సంవత్సరమే వస్తుందా? ఎప్పుడు ఇస్తాడు దేవుడు? ఇది అడగాలి. అది అడగడంలే. ఏమంటున్నాడు తెలుసా? నేను ముసలివాడను. దేవుని దగ్గర నుంచి జవాబు వస్తుండగా సాతాను కూడా రెడీ అయిపోయాడు. ఏంటి ఆ రెడీ తెలుసా? జకరియాకు తన శరీరాన్ని చూపిస్తున్నాడు, తన భార్యను చూపిస్తుంటున్నాడు. ఎలా జరుగుతుంది? ఏ రకంగా వస్తుంది? ఏ రకంగా పొందుకుంటాం? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా, ప్రార్థిస్తున్నావా? అలాగైతే అవిశ్వాసపు తలంపులు కూడా నీకు సాతాను తెస్తూ ఉంటాడు. In spite of that pray, ప్రార్థించు. దేవుని బిడ్డలారా, ప్రార్థనకు పెద్ద ఆటంకం ఏంటి తెలుసా? ప్రార్థనకు పెద్ద శోధన ఏంటి తెలుసా? ప్రార్థన తర్వాత, అడిగిన తర్వాత వచ్చేటువంటి అవిశ్వాసం. అడిగిన తర్వాత వచ్చేటువంటి అవిశ్వాసం. అడుగుతాం, ప్రార్థనప్పుడేమో అడుగుతాం, అడిగిన తర్వాత దేవుడు జవాబిస్తూ ఉంటే, దేవుడు నీకు ఇవ్వాలని రెడీ అవుతుంటే వెంటనే ఆలోచనలు సాతాను తెస్తాడు. అంటే నువ్వు ప్రార్థన చేసి బయటికి వెళ్తున్నప్పుడు అనిపిస్తుంటుంది, ఇప్పుడేమో గట్టిగా ప్రార్థన చేశాను, బలంగా ప్రార్థన చేశాను, దేవుడు ఇస్తాడో ఇవ్వడో. సేమ్ కేటగిరీ జకరియా. దేవుని బిడ్డలారా, Unbelief is the thief that steals God's blessings. అవిశ్వాసం అనేటువంటిది ఏంటి తెలుసా? ఒక దొంగ దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీకు రాకుండా చేస్తుంది. దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీకు రాకుండా చేస్తుంది. ఒక అసాధ్యమైన దాన్ని నమ్మి ప్రార్థన చేశాడు, మరి దేవుడు ఇస్తూ ఉంటే నమ్మలేకపోతున్నాడు. God is about to give. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతుంటున్నాను, ఇది నీకు ఒక శోధనగా ఉందా? ఏ రకంగా జయించాలి? ఏ రకంగా జయించాలి? ఇందాక నేను అన్నాను, ఈ యొక్క అవిశ్వాసం, అవిశ్వాసం తలంపులు, అవిశ్వాసపు ఆలోచనలు, అవిశ్వాసపు అనుమానాలు ఏంటి తెలుసా? మన జీవితంలో ఒక పెద్ద ఆటంకంగా ఉంటాయి. ఎంత పెద్ద ఆటంకం తెలుసా? మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూడండి. ఐదవ వచనం మాత్రం చదువుకుందాం. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదవ వచనం.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
అవిశ్వాసమునకు దేవుడు ఏం చేశాడంటే ఆశ్చర్యపడ్డాడట. అందరినీ తాకేటువంటి ప్రభు, అందరినీ స్వస్థపరిచేటువంటి ప్రభు ఇప్పుడు అందరినీ కాదు, కొద్ది మందిని స్వస్థపరిచాడంట. దేవుని శక్తిని అడ్డుకుంటుంది అవిశ్వాసం. నీ జీవితంలో కూడా లైవ్లో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ యొక్క మెసేజ్ తర్వాత ఒక ప్రార్థన ఉంటుంది, ప్రార్థన తర్వాత లైవ్ కట్ అయిపోతుంది. కానీ మీ ఇంటిలో మీరు ప్రార్థించండి. అవిశ్వాసంతో ప్రార్థన చేసేటువంటి పరిస్థితిని జీవితంలో సాతాను తీసుకొని వస్తాడు. అవిశ్వాస ఆలోచనలు వస్తాయి, కానీ ఆగిపోవద్దు అక్కడ, అక్కడితో ఆగిపోవద్దు. ఎందుకు తెలుసా? ఆ విశ్వాసంతో ప్రార్థన చేసిన తర్వాత అవిశ్వాసపు తలంపులు సాతాను తీసుకొని వచ్చినప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? అవిశ్వాసం నీ దగ్గర ఉండేటువంటి ఆశీర్వాదాలు దొంగిలిస్తుండగా నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? అవిశ్వాసం నీ జీవితాల్లో నీకు ఆశీర్వాదాలను దూరం చేస్తుండగా నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? బైబిలే దానికి సమాధానం ఇస్తుంది. మార్కు సువార్త ఇందాక ఆరో అధ్యాయం చదువుకున్నా, ఇప్పుడు తొమ్మిదో అధ్యాయంలోనికి వద్దాం. ఇరవై నాలుగో వచనం, మార్కు తొమ్మిది ఇరవై నాలుగు, మార్కు తొమ్మిది ఇరవై నాలుగు.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము నుండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
ఇక్కడ అవిశ్వాసానికి అద్భుతమైన మంది ఏంటి తెలుసా? ప్రార్థన. అవిశ్వాసానికి మంది ఏంటి తెలుసా? ప్రార్థన. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసేటప్పుడు అవిశ్వాసం వచ్చిందా? దేవా నాకు అవిశ్వాసపు తలంపులు వస్తున్నాయి ప్రభా, రాకుండా చేయి ప్రభా, ఆ అపవాదిని బంధించు ప్రభా అని నువ్వు అడిగితే నీ జీవితాల్లో అవిశ్వాసం అనేటువంటిది ఉండదు. ఇది మామూలేలే, వస్తుందిలే, ఎట్లా జరుగుతుందో జరిగినప్పుడు చూద్దాంలే అనుకోని వెళ్ళిపోవద్దు అనేటువంటి తలంపుతో ఉండవద్దు. ప్రార్థన తర్వాత ప్రతి ఒక్కరికి అవిశ్వాసం వస్తుంది, తీసుకొని వస్తాడు సాతాను. కానీ అవిశ్వాసాన్ని తొలగించమని ప్రార్థన చేయాలి. అవిశ్వాసాన్ని తొలగించమని ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యాధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడమైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు, ఆద్యంతరహితుడా మీకు వందనాలు, అల్ఫా ఒమేగా మీకు వందనాలు ప్రభా. అందరం కూడా దేవుని అడుగుదాం. ఇలాంటి ప్రార్థన మనకు కావాలి. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి మనం చేసే ప్రార్థనలు ఇదే రకంగా ఉండునట్లుగా లైవ్లో చూసేటువంటి వారు కూడా ఏకీభవించి ప్రార్థించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహాగణుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండవద్దు, ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు, ప్రభావం కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు ఎన్నిసార్లు మేము తప్పులు చేసామో ప్రార్థనలు, ఎన్ని సందర్భాలలో తండ్రి మేము అసాధ్యము జరగదు అని మా మాకై మేము డిసైడ్ అయిపోయి ప్రార్థన కూడా ప్రక్కన పెట్టేసేమో ప్రభా. ఎన్ని సందర్భాల్లో అపనమ్మికకే మేము అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చామేమో ప్రభా. ఎన్ని సందర్భాలలో మా మాటలు, ప్రార్థన తర్వాత మా మాటలు నీ హృదయాన్ని గాయపరిచాయో నాయన, క్షమించండి నాయన, క్షమించండి ప్రభా. నీ రక్తము మమ్మల్ని కడుగునుగాక. మా ప్రార్థనలో ఎక్కడెక్కడ మేము తప్పు చేసినా మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. ఈ రోజు నుంచి మా ప్రార్థనలు అసాధ్యమైన వాటి నిమిత్తమై ప్రార్థించుదుముగాక. అలాంటి విశ్వాసం మాకు కలుగునుగాక. ప్రార్థించినప్పుడల్లా మాకు వచ్చేటువంటి సాతాను తీసుకొని వచ్చే అపనమ్మకాలు మేము నమ్మకుండా ఉందుముగాక. మా అపనమ్మకాల విషయంలో మీ దగ్గర ప్రార్థించుదుముగాక. ప్రార్థనలో మేము విశ్వాసం కలిగిన వారుగా మాత్రమే కనబడుదుముగాక. అపనమ్మికకు చోటివ్వని వారంగా ఉందుముగాక. మా జీవితాల్లో అపవాదికి ఎట్టి పరిస్థితుల్లో చోటు లేకుండా చేయండి ప్రభా. దేవా, అపనమ్మిక మాకు లేకుండా రాకుండా కాపాడండి ప్రభా. అలాంటి ప్రార్థనలు మేము చేయుదుముగాక. అలా ప్రార్థించే కృప మాకు కలుగునుగాక. దేవా, ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.